స్టార్ హీరో మరియు బిగ్ పొలిటీషియన్ అయిన పవర్ స్టార్ Pawan Kalyan గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. పవన్, రేణుదేశాయ్ ప్రేమించి గతంలో పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికీ అకిరా నందన్, ఆద్య అనే ఇద్దరు పిల్లలు కూడా జన్మించారు. అయితే పవన్ మరియు రేణుదేశాయ్ మధ్య విభేదాలు రావడంతో విడాకులు తీసుకుని విడిపోయారు. ఇక అనంతరం పవన్ మూడో పెళ్లి చేసుకోగా రేణుదేశాయ్ మాత్రం తన పిల్లలను చూసుకుంటూ అలానే ఉండిపోయింది. ప్రస్తుతం పవన్ రేణుదేశాయ్ పిల్లల బాధ్యతలను చూసుకుంటున్నాడు. ఇక ఒక పక్క సినిమాలు చేస్తూనే మరోపక్క రాజకీయాల్లో ఫుల్ బిజీగా ఉన్నాడు పవన్. ఇక పవన్ తనయుడిగా అకిరా సోషల్ మీడియాలో ఎనలేని క్రేజ్ సంపాదించుకున్నాడు. ఇండస్ట్రీకి ఎంట్రీ ఇవ్వకుండానే తండ్రిలాగా స్టార్ హీరో అయిపోయాడు. ఇక అకిరా సినీ ఎంట్రీపై ఇప్పటికే అనేక ప్రచారాలు జరిగాయి. కానీ రేణుదేశాయ్ మాత్రం తన కొడుక్కి మ్యూజిక్ అంటే ఇష్టమని చెప్పింది. దీంతో పవన్ ఫ్యాన్స్ హీరో అవుతాడనుకుంటే మ్యూజిక్ డైరెక్టర్ అవ్వడం ఏంటని అయోమయంలో పడ్డారు. ఇక తాజాగా పవన్ తనయుడు అకిరా సినీ ఎంట్రీ ఫిక్స్ అయినట్లు ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏకంగా గ్లోబల్ స్టార్ సినిమాల్లోని అకిరా ఛాన్స్ కొట్టేసినట్టు తెలుస్తుంది. రామ్ చరణ్, బుచ్చిబాబు కాంబోలో తెరకెక్కనున్న సినిమాలో అకిరా ఓ కీలక పాత్ర పోషించనున్నట్లు తెలుస్తుంది. ఇందులో హీరోయిన్గా జాహ్నవి కపూర్ నటిస్తుంది. ఇక ఈ మూవీకి సంబంధించిన ఇప్పటికే పూజా కార్యక్రమాలు పూర్తి అయ్యాయి. ఇక అకిరా ఈ సినిమాలో ఎటువంటి క్యారెక్టర్ నటించబోతున్నాడు తెలియాలంటే బుచ్చిబాబు లేదా రామ్ చరణ్ నోరు విప్పాల్సిందే.